బాధ కలిగే అంశం ఎక్సైజ్. రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణగా మారుస్తున్నాడు. అక్క చెల్లెళ్ళ పుస్తెల తాడు తెంపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది చాలా బాధాకరం. మరి మహిళా మంత్రులు ఉన్నారు, ఏం మీరన్నా మాట్లాడరా క్యాబినెట్లో? ఈ సంవత్సరం ఎక్సైజ్ ద్వారా యాభై వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆశిస్తున్నాడు రేవంత్ రెడ్డి. యాభై వేల కోట్లు ఏంది? రమారమి యాభై వేల కోట్లు కావాలంటే నాకు. ఇప్పుడు బీర్ల ధరలు పెంచిండు, ఇక లిక్కర్ ధర పెంచుతాడట, కొత్త వైన్ షాపులు ఇస్తాడట, కొత్త బార్ షాపులు ఇస్తాడట, కొత్త బ్రాండ్లు పెడతాడట. యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం రమారమి ఆశిస్తున్నారు. అంటే brs హయాం కంటే దాదాపు పన్నెండు నుంచి పదిహేను వేల కోట్లు ఇంకా ఎక్కువ ఆదాయాన్ని బడ్జెట్లో ప్రతిపాదించారు. ఎక్సైజ్ బై వ్యాట్ రఫ్లీ ఇరవై వేల కోట్లు, ఎక్సైజ్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల కోట్లు పెట్టుకున్నారు. ఇరవై ఎనిమిది వేలు రెండు కలిపితే నలభై యాభై రమారమి యాభై వేల కోట్లు. యాభై వేల కోట్లు ఒక ఎక్సైజ్ ద్వారా రావాలంటే నువ్వు ఆ రోజు ఏం మాట్లాడినావు? మేము వస్తే ఆదాయం కోసం కాదు ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తామని మాట్లాడినావు కదా. మరి ఈరోజు యాభై వేల కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం ఎట్లా తీసుకోవాలని బడ్జెట్లో పెట్టినావు? పోయినసారి నేను అసెంబ్లీలో అడిగిన మీరు చూసి ఉంటారు, ఏడు వేల కోట్లు ఎక్కువ పెట్టినామంటే లేలే మేము ధరలు పెంచము అన్నారు. ఏం జరిగింది? బీర్ల ధరలు పెంచిందా లేదా? ఇప్పుడు కొత్త బ్రాండ్లు, కొత్త బీర్లు, కొత్త బార్లు, ఇదే పనులు పెట్టినావు కదా నువ్వు, అన్ని పెంచుడే. అంటే దాదాపు ఈ బడ్జెట్లో brs ప్రభుత్వ హయాము కంటే దాదాపు పద్నాలుగు వేల కోట్లు ఎక్సైజ్ ద్వారా అదనపు ఆదాయాన్ని ప్రభుత్వం ఆశిస్తా ఉంది. అంటే ఈ రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణగా మారుస్తున్నారు. ఛార్జ్ మెమోలు ఇస్తున్నారు అధికారులకు. అరే నువ్వు తక్కువ అమ్మినావు మాల్, ఈ సంవత్సరం పోయినసారి కంటే నీ మాల్ అమ్మలేదు, తగ్గింది, నువ్వు ఎందుకు పెంచలే అని మెమోలు ఇస్తున్నారు. ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నారు అధికారులకు. తాగుడు తగ్గించమంటారా, తాగుడు పెంచమంటారా, ఇంకేం చేయమంటారు? చిన్నపిల్లలకు కూడా తాగిపిమంటారా, మహిళలకు కూడా తాగిపిమంటారా? ఏం చేస్తావు? ఎట్లా పెరుగుతుంది పద్నాలుగు వేల కోట్ల ఆదాయం? నేను అడుగుతా ఉన్నా. ఈసారి బడ్జెట్లో చాలా ఎక్కువగా ఎక్సైజ్ మీద ప్రతిపాదించడం జరిగింది. నాన్ ట్యాక్స్ రెవెన్యూ, భూముల అమ్మకం. అప్పుడేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడి తాతలు ఇచ్చిన ఆస్తి, తండ్రులు ఇచ్చిన ఆస్తి, రేపు బొందబెట్ట నీకు కావాలి, భూములు ఎట్లా అమ్ముతారు అన్నారు. పోయినసారి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై మూడు వేల కోట్లుంటే మా ప్రభుత్వంలో, ఈసారి నాన్ ట్యాక్స్ రెవెన్యూ ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు పెట్టారు. అంటే ఇంకిన్ని భూములు అమ్ముతావు అన్నట్టు.
ఇప్పుడు ఆ గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు అమ్మకానికి పెట్టిండు, ఇంకెన్ని పెడతావు? ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లను ఈరోజు నాన్ ట్యాక్స్ రెవెన్యూలో భాగంగా భూముల అమ్మకంలో భాగంగా ప్రతిపాదించారు. అంటే మద్యం అమ్మకాలు పెంచుతావు, భూముల అమ్మకాన్ని పెంచుతావు, ఏం చేయదలుచుకున్నావు ఈ రాష్ట్రాన్ని నేను అడుగుతా ఉన్నా. అప్పులు మాత్రం పెరిగినాయి. ఇది నేను చెప్తున్నది కాదు, ఇందులోనే చెప్పాను. ఎఫ్ఆర్బిఎం అప్పులు brs హయాంలో ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం ఉంటే ఈ ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆధారంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఒక శాతానికి రాష్ట్రం యొక్క అప్పులు పెరుగుతున్నాయి. నువ్వు మమ్మల్ని బట్టగాల్చి మీదేసినావు, కానీ నీ హయాంలో ఈ రోజు అప్పులు పెరుగుతా ఉన్నాయి. మైనారిటీస్, हमारे मुसलमान बहनों को, भाइयों को, तमाम माइनॉरिटीज को पिछले बार बजट में तीन हजार तीन करोड़ रुपए रखे थे, एक हजार करोड़ रुपया भी आज तक खर्च नहीं करे। बात करोड़ों में, काम पकौड़े में है, पैसे रिलीज नहीं हो रहा। बोला तीन हजार तीन करोड़ बोल के, लेकिन एक हजार करोड़ रुपया भी ये साल रिलीज नहीं करा। फिर ये साल बोल रहा कि तीन हजार पांच सौ करोड़ रुपया रखेंगे। एक स्कीम नहीं है, एक रुपया नहीं दिया। सिर्फ जो kcr साहब ने जो शादी मुबारक रखे थे, जो टिमरी स्कूल रखे थे, उतना ही है, और कुछ नया स्कीम नहीं है, और कुछ एक नया पैसा भी नहीं दिए। माइनॉरिटीज को एक मिनिस्टर भी नहीं है, माइनॉरिटीज को कम से कम एम एल सी भी नहीं दिए, माइनॉरिटीज को बजट भी नहीं दे रहे। ऊपर से ये बजट बुक में क्या बोले, जो टिमरी स्कूल है उसको अरे కొత్త స్కీమ్ इंटीग्रेटेड स्कूल में मिला देंगे, बोले तो माइनॉरिटी रेजिडेंशियल स्कूल बंद हो जाएगा। माइनॉरिटी रेजिडेंशियल स्कूल्स को ये लोग क्लोज करने का चक्कर में है। जो kcr साहब ने बच्चे इंग्लिश मीडियम में पढ़ना बोल के दो सौ तीन स्कूल खोले, वो स्कूल को खत्म करने का चक्कर में ये कांग्रेस सरकार है। आप लोग सोचिए। అదే విధంగా హ్యామ్ రోడ్లు kcr గారు ఉండగా ప్రతి మండలానికి డబుల్ రోడ్ వేశారు, ప్రతి జిల్లా కేంద్రానికి ఫోర్ లైన్ రోడ్ వేశాం. మేము ఎక్కడ అప్పులు తేలేదే. ఇవాళ రేవంత్ రెడ్డి అంటుండు ఫార్టీ సిక్స్టీ, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, అరవై శాతం మేము కాంట్రాక్టర్ మీద బాధ్యత పెడతాం. అంటే కాంట్రాక్టర్ ఏం చేయాలి? టోల్ గేట్ పెట్టి పైసలు వసూలు చేయాలి. అంటే నీ మండలంకి పోవాలన్నా నీ జిల్లాకు పోవాలన్నా ప్రజలు టోల్ కట్టాలన్నా, ఊరికి పోవాలంటే కూడా టోలే కట్టాలి.
గ్రామానికి.
ఇది ఈ ప్రభుత్వం ఏం ప్రభుత్వం ఇది? ఇవాళ కేంద్ర ప్రభుత్వం టోల్ గేట్లు పెట్టిందంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా టోల్ గేట్లు పెట్టే కథ హ్యామ్ మోడల్ తెస్తున్నామని బడ్జెట్లో చెప్పారు. ఏదో ఇరవై వేల కోట్లు అయితే అన్నాడు.
ఈ రోడ్లు వేసట ఇప్పుడు వాళ్ళ కమిషన్ల కోసం రోడ్లు వేయాలి. హ్యామ్ మోడల్ పెట్టి ఇవాళ ప్రజల ముక్కు పిండి టోల్ గేట్లు పెట్టి ప్రజల దగ్గర వసూలు చేస్తాం. అంటే మీ ఊరికి పోవాలన్నా, మండలానికి పోవాలన్నా, పక్క ఊరికి పోవాలన్నా, జిల్లాకు పోవాలన్నా టోల్ కట్టాలి అని మేము హ్యామ్ మోడల్ తెస్తామని చెప్పి బడ్జెట్లో పెట్టిండ్రు. గతంలో మేము రోడ్లు వేయలేదా? ఈ రాష్ట్రంలో అద్భుతమైన double line road, four line road వేసినాం, కానీ ఎక్కడా హ్యామ్ మోడల్ పెట్టలేదు. ప్రభుత్వ నిధుల చేత రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి మేము రోడ్లు వేస్తే నువ్వు హ్యామ్ మోడల్లో అప్పులు తెచ్చి రోడ్లు వేస్తా, పేద ప్రజల ముక్కు పిండి టోల్ గేట్ దగ్గర డబ్బులు వసూలు చేస్తా అని ఈ బడ్జెట్ లో పెట్టారు.